సో ప్రస్తుతం ఆధ్యాత్మిక సంస్థల్లో కూడా సో ఇలాంటివి అంటే ఎంతో మంది మహిళలు వాళ్ళకున్న సమస్యలతో ధ్యానం అంటే బాగుంటుంది, ప్రశాంతతనిస్తుంది, మన సమస్యలు తీరుతాయి అనేసి వాళ్ళు వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని అంటే మేము హీలింగ్ చేస్తామను, లేకపోతే ఇంకేదో మేము గురువునను, నేను నీ గురువుని, నేను నీకు చెప్పినట్టు చేయాలి. patriji గారు మనం ఎప్పుడు నేను గురువునని చెప్పలేదు. సో అయితే ఇలా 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 జరుగుతుంటే మరి అప్పుడు వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? Because వాళ్ళకి తెలీదు, వాళ్ళకి ధ్యానం అంటే తెలీదు, సంస్థ తెలీదు, ఏం తెలీదు. సో అలాంటి వాళ్ళకి ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఎంత అవేర్నెస్తో ఉండాలంటారు? వాళ్ళు ఎంత ఎరుకుతో వాళ్ళ భయాలను ఎలా తొలగించుకోవాలి?
ఎలా తొలగించుకోవాలంటే అలాంటి ఆధ్యాత్మిక సంస్థలు ఆల్రెడీ మనకి తెలిసిందే. ఎన్నో ఆధ్యాత్మిక సంస్థల్లో పైకి ఆధ్యాత్మిక ముసుగు వేసుకుని అక్కడుండే ఆధ్యాత్మిక గురువులంతా కూడా మహిళల్ని అబ్యూజ్ చేయడము ఈ విధంగా చేస్తున్నారు. అలా రోజుకో న్యూస్ ఛానల్ మనం న్యూస్ వింటుంటాం. అప్పుడు మహిళలు అగైన్ ఇది వాళ్ళు ఎంత పెద్ద గురువైనా సరే వాళ్ళని అప్పటికక్కడే నిలదీయాలి, అప్పటికప్పుడే స్టాప్ చేయాలి. వీలైతే వచ్చి బయటకు వచ్చేసి చెప్పాలి, అందరికీ చెప్పాలి. ఆ గట్స్ ఉండాలి. మహిళలు అది చేయాల్సిందే, కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే ఆ ఒక మహిళ ఓకే నేను సైలెంట్గా ఉంటే ఎంతో మంది మహిళలు దాని ద్వారా ఎంతో బాధలు పడతారు తర్వాత. Any abuse, it is a violation of the universal principle. అందుకే అలాంటి జరిగినప్పుడు ఖండించాలి, ప్రతి మహిళ కూడా ఖండించాలి. సో అలాంటి ఆధ్యాత్మిక సంస్థలలో ఎప్పుడైతే మహిళలు ఈ అవేర్నెస్ని వాళ్ళు ఆ శక్తితో వాళ్ళు ఉంటారో అలాంటి జరగవు అనమాట, తక్కువ జరుగుతాయి, భయపడతారు అంతా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇది చేస్తాను, నేను అది చేస్తాను, ఇప్పుడు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మిస్కన్సెప్షన్స్. వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకుని వాళ్ళని ఉపయోగించుకోవడము చేస్తుంటారు ఆధ్యాత్మిక సంస్థల్లో. వాళ్ళ వీక్నెసెస్ అన్ని వీళ్ళు కన్వర్ట్ చేసుకుని వాళ్ళు వాళ్ళని ఉపయోగించుకుంటుంటారు. ఇవన్నీ కూడా మహిళలే ఖండించాలి అంతే. మహిళలకు అంత శక్తి ఉంది.
అప్పుడే ఇవన్నీ ఆగుతాయి. దానికి ఈ కరేజియస్ బ్రేవరీ కావాలి, కరేజ్గా ఉండాలి, వచ్చి చెప్పగలగాలి, నిలదీయాలి. ఏ మహిళకి ఎలా జరిగినా కూడా అది అందరు మహిళలు వచ్చి వెంటనే నిలదీయాలి. ఆధ్యాత్మిక సంస్థలకి దానివల్లనే చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది ఆల్రెడీ. భయపడుతున్నారు ప్రజలంతా కూడా, ఎందుకు మళ్ళా ఈ ఆధ్యాత్మిక సంస్థల్లో మనకి ఇక్కడికి వెళ్తే ఏమవుతుందో, ఆ కుటుంబంలో అందరికీ భయం ఉంటుంది. ఆ గురువు ముసుగు వేసుకున్నాడో నిజమైన గురువు ఎవరికి తెలియదు. అక్కడ జ్ఞానం నేర్పిస్తారంటారు కానీ ఏదేదో చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మహిళలే దానికి తీసుకోవాలి. ప్రతి మహిళ కూడా జాగృతి, మీరు రన్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది. ఇదే కావాల్సింది. నిజమైన ఆధ్యాత్మికత అంటే ఇక్కడ ఈ భూమండలంలో ఎలా చక్కగా మహిళల్ని గౌరవిస్తూ వారిని ఒక అద్భుతమైన దివ్య శక్తిగా, శక్తి స్వరూపంగా చూడగలగాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అదే నిజమైన ఆధ్యాత్మికత.